Hi friends, welcome to my channel. ఈరోజు చికెన్ కర్రీ ఎలా రెడీ చేసుకోవాలో చూడండి. ముందుగా 2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు, తగినంత ఉప్పు వేసుకోవాలండి. అలానే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టినట్టుగా మనం కలుపుకోవాలి ఒక 10 నిమిషాల పాటు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని బౌల్ పెట్టుకుందాం. ఒక గ్లాస్ ఆయిల్ వేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. అలానే పసుపు, సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని బాగా ఉల్లిపాయలు అనేది బాగా మగ్గేటట్టుగా ఒక 5 నిమిషాల పాటు అలానే మనం కలుపుకుంటూ ఉండాలని చిన్న మంట పెట్టుకోవాలి. మనం ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిన తర్వాత మనం చికెన్ అనేది నానబెట్టుకున్నాం కదా, 10 మినిట్స్ అయింది కదండి, అది మనం వేసేసుకొని 2 నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలాగ కలుపుకుంటూ ఉండగానే మనం సాల్ట్ అనేది టేస్ట్ ఎంత వేసుకుంటాం మనకి ఉప్పుకి ఆల్రెడీ మనం ముందే వేసుకున్నాం కదండి. మనం కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి మనం ఎంత టేస్ట్ మనకి సరిపడేంత ఉప్పు అనేది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలండి. ముక్కలకి బాగా ఉప్పు కారం బాగా పట్టినట్టు మనం 2 నిమిషాలు సరైన మనం ఫ్రై చేసుకోవాలండి. ఇలానే ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం జీలకర్ర పొడి అనేది ఉంటుంది కదండి, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి అయితే నేను వేసుకుంటాను. జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత బాగా కలుపుకుంటానండి. బాగా కలుపుకున్న తర్వాత మనకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలానే మనం ఇదేంటి గరం మసాలా ఉంటుంది కదండి, గరం మసాలా 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. గరం మసాలా వేసుకోవడం వల్ల మనకి స్మెల్ అనేది రాదు, అంటే చికెన్ కదండి స్మెల్ అనేది రాదు, మంచి టేస్ట్ అనేది ఉంటుంది. అలానే 2 గ్లాసుల వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనకి చికెను ముక్కలు వాటర్ మొత్తం ఇంకిపోయినట్టుగా మనం బాగా ఇంకిపోయినట్టుగా మనం చికెన్ అనేది రెడీ అవుతుంది. చూడండి ఫ్రెండ్స్, వాటర్ మొత్తం ఇంకిపోతాయి. వాటర్ మొత్తం మెత్తగా ఉడికినట్టుగా చికెన్ ముక్కలు మన కర్రీ అనేది రెడీ అవుతుంది. ఒక 10 నిమిషాల పాటు ఇలానే మనం చికెన్ అనేది రెడీ అవుతుందండి. చూసారుగా ఫ్రెండ్స్, చికెన్ కర్రీ వాటర్ మొత్తం ఇంకిపోయినాయి కదండి. ఇలాగ మనం బిర్యానీలో కూడా ఇలానే కలుపుకొని వేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుందండి. అలానే వైట్ రైస్లో కూడా వేసుకోవచ్చు. కొంచెం గ్రేవీగా ఉండాలంటే మనం ఇలానే, కొంతమంది ఇలా కాదు ఇంకొంచెం గ్రేవీ ఇంకొంచెం దగ్గరికి అయితే బాగుంటుంది అని అనుకునే వాళ్ళైతే మనం ఇలానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చండి. చూసారుగా ఫ్రెండ్స్, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి.